మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ శంకర్. పల్లెలలో పంచాయతీ ఎన్నికలు ఊపందుకున్నాయని చెప్పుకోవచ్చు. మొదటి విడత, అదేవిధంగా రెండో విడత కూడా ఇప్పటికీ కంప్లీట్ అయింది. ఆల్మోస్ట్ వాళ్ళు ప్రచారానికి దిగుతా ఉన్నారు. మూడో విడతకు సంబంధించినటువంటి అభ్యర్థులు నామినేషన్ వేసిన కాడి నుండి ఇప్పటి వరకు వాళ్ళ గుర్తులు రాగానే వెంటనే డోర్ టు డోర్ క్యాంపెయిన్ కూడా పెద్ద ఎత్తున చేయడం జరుగుతూ ఉన్నది. నినాదాలు కావచ్చు, ఇటు డోర్ స్టిక్కర్లు కావచ్చు, వాల్ పోస్టర్లు కావచ్చు, పెద్ద ఎత్తున వాళ్ళ ఒక నినాదాలతోటి ఆ మహిళలు, ఇక్కడ చిన్నారులు, పెద్దలు కూడా తిరుగుతా ఉన్నారు. అదేవిధంగా పెద్ద మునుగాలకు సంబంధించినటువంటి అంటే పోటీలో ఉన్నటువంటి అభ్యర్థులు మరీ ముఖ్యంగా చూసుకుంటే ఇటు కాంగ్రెస్ కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ నుంచి కూడా పెద్ద పోటాపోటీగా ఇక్కడ నిలబడినటువంటి సందర్భం మనకు కనబడతా ఉన్నది. ఇటు నల్గొండ జిల్లా నేరడుగొమ్మ మండలం, అదేవిధంగా పెద్ద మునుగాల గ్రామ పంచాయతీ పోటీలో ఉన్నటువంటి అభ్యర్థి కేతావత్ అంబాలి తల్లి అయినటువంటి వారితోటి అభ్యర్థిగా నిలబడడం జరుగుతూ ఉంది. ప్రస్తుతం వాళ్ళ కొడుకు అయినటువంటి రవీంద్ర నాయక్ గారు మనతోటే ఉన్నారు. వీరు ఎన్నికలలో ఎలా పోటీ చేయబోతా ఉన్నారు, వీరు ఇచ్చేటువంటి హామీలు ఏంది, ప్రస్తుతం గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు వీళ్ళ దృష్టికి ఏమొచ్చాయి, ఈ టైం అన్ని అంశాలపైన మనం పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఏంటి ఇప్పుడు ఎన్నికలు ఎలా జరుగుతా ఉన్నాయి, మీరు పోటీలో ఉన్నారు కదా, అభ్యర్థులకు ఏం చెప్తున్నారు ఓట్ల గురించి?
నా పేరు డాక్టర్ కేతావత్ రవీంద్ర నాయక్, కాకతీయ యూనివర్సిటీలో పిహెచ్డి అయిపోయింది. అయితే అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీలో 2001కి వెళ్ళి టీఆర్ఎస్ పార్టీ ఉద్యమ స్ఫూర్తితోని ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీలో మా విద్యార్థి సంఘ నాయకులతో ఐక్యత ఉండేసి తెలంగాణ రాష్ట్రం వస్తే నిధులు నియామకాలు ఏర్పాటని చెప్పేసి అదే మూమెంట్లో పనిచేసినటువంటి నేను ఏకైక వ్యక్తిని. అందులో ఒక భాగంగా నేను కేతావత్ రవీంద్ర నాయక్ నా పేరు. అదేవిధంగా నా వంతు నేను తెలంగాణ రాష్ట్రం కోసం పాటుపడిన ఒక ఉద్యమకారుని. తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంతో పాటు ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారి నినాదంతో తెలంగాణ రాష్ట్రం బంగారు తెలంగాణ రాష్ట్రంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఏర్పాటు చేసే 10 సంవత్సరాలు మా ఊరి కోసం నేను చేసినటువంటి పనులు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి back water, Sagar back water, ఈ వాటర్ మాకు దేనికి పనికిరాదు అని చెప్పేసి మా గౌరవనీయులు ఎమ్మెల్యే రవీంద్ర కుమార్ గారు యొక్క నినాదంతో, అదేవిధంగా నేడుగు మండలంలో ఉన్నటువంటి మాజీ హోమ్ మినిస్టర్ స్వర్గీయ నాయన నరసింహారెడ్డి గారి సహకారంతో ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేయాలని చెప్పేసి అంటే ఒకే మాటతోనే మన దేవరకొండ బహిరంగ సభ ఏర్పాటు కేసీఆర్ గారు వచ్చిన మూమెంట్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ కావాలని చెప్పేసి అంటే దాదాపు 300 కోట్ల లిఫ్ట్ ఇరిగేషన్ ఒజా కాలనీ దగ్గర, ఇస్లావతండ దగ్గర లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వీరితో పాటు అదేవిధంగా మా పెద్దమ్మల గ్రామంలో ఎమ్మెల్యే గారి మాజీ ఎమ్మెల్యే గారి నాయకత్వంలో వీధులలో సీసీ రోడ్లు, అదేవిధంగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ఉద్దేశంతోనే ఇప్పుడు మా పెద్దమల గ్రామ పంచాయతీ పరిధిలోని ఎస్టీ ఫీమేల్ రావడం వల్ల మా అమ్మగారు కేతావత్ అంబాలిబాయి గారిని వారి యొక్క బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తిగా నేను అమ్మగారిని బలపరుస్తూ మంచి అవకాశం ఉంది. బీఆర్ఎస్ పార్టీ యొక్క మంచి నేను చేసినటువంటి సేవలు ప్రజలు గుర్తించి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపిస్తానని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను.
ఇప్పటి వరకు మీరు ఎప్పుడన్నా సర్పంచ్గా అభ్యర్థిగా పోటీ చేశారు?
గతంలో నేను ఎంపీటీసీగా పోటీ చేసిన 120 ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఆ మూమెంట్లో నెడుగు మండలం కొత్త మండలం ఏర్పాటైన తర్వాత ఎంపీపై అవకాశాన్ని కోల్పోవడం జరిగింది. అది మిస్ అయిన తర్వాత ఇప్పుడు ఈ అవకాశం ఎస్టీ ఫీమేల్ రావడం వల్ల మా అమ్మగారి కేతావత్ అంబాలి గారిని నియమించడం, నామినేషన్ ఏపించి నేను అమ్మగారి యొక్క అడుగుజాడలో నేను కష్టపడినటువంటి ఈ మా ప్రజల యొక్క ఆశీర్వాదంతో నేను గెలుపొందుతానని చెప్పేసి ఆశాభావంతో వ్యక్తం చేయడం జరుగుతుంది.
ఇప్పుడు మన గ్రామంలో ఎలాంటి సమస్యలు ఉన్నాయంటారు? ఇప్పుడు
గ్రామంలో ప్రస్తుతం పరిస్థితుల్లో ఇప్పుడు అన్ఎంప్లాయ్మెంట్, ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ నోటిఫికేషన్ రాకపోవడం వల్ల ఇప్పుడు మా పెద్దమల గ్రామంలో ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలని చెప్పేసి అది ఒక మెయిన్ ఉద్దేశం నాకు. నేను సర్పంచ్ అయిన తర్వాత మొట్టమొదటి చేసే పని లైబ్రరీని ఏర్పాటు చేయడం, నిరుద్యోగులు కాంపిటేటివ్ ప్రిపేర్ కావడం కోసం నాకు ఒక ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా భవిష్యత్తులో విద్యతో పాటు వైద్యం కూడా మన అంబేద్కర్ యొక్క భావజాలతోనే విద్యతో పాటు వైద్యం కూడా ఒక హాస్పిటల్ ఏర్పాటు చేపిస్తా. అదేవిధంగా మన విధి విధుల్లోనే మన చెట్టను కూడా నాటడం జరుగుతుందని చెప్పేసి నేను సభాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
ఇప్పుడు ఓటర్లకి మీరు ఏం చెప్పి ఓటు దగ్గర అంటే ఓటు అడుగుతా ఉన్నారు?
అంటే అన్న నేను 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నా కానీ, టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నా కానీ నేను అందరితో మమేకమై ఎట్లాంటి ఒక వివాద రహితుడుగా మంచి పని చేసిన వ్యక్తిగా నేను చేసినటువంటి సేవలను గుర్తించి ఇప్పుడు నేను అధికారం లేకున్నా కానీ నా ఇంట ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఒక ప్రతిపక్ష నాయకుడు నా ఇంట ఇంతమంది స్వచ్ఛందంగా వస్తున్నట్టే నేను ఒక ఈ జన్మలో నేను తీర్చలేని రుణంగా భావిస్తూ ఉన్నాను.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. అధికారం ఉన్నటువంటి పార్టీకి ఓటేస్తే నిధులు వస్తాయి, గ్రామం అభివృద్ధి జరుగుతుందని గ్రామంలో ఉన్నటువంటి ప్రజల యొక్క నమ్మకం. వాళ్ళకు మీరు ఏం చెప్తారు?
లేదన్నా అందరూ మేధావులమే. మన భారత రాజ్యాంగ జాతిపిత మహానీయుడు డాక్టర్ బాబు సాహెబ్ అంబేద్కర్ గారు గ్రామ పంచాయతీ నిధులు కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళి వస్తుంది. 243 ఆర్టికల్ హెచ్ ప్రకారము గ్రామంలో వచ్చినటువంటి నిధులు ఎవరు ఆపకున్నా కానీ, ప్రభుత్వం ఉన్నా లేకున్నా కానీ గ్రామానికి ఉన్నటువంటి జరిగే అభివృద్ధి కార్యక్రమంలో ఖచ్చితంగా మన నిధులు వస్తుంది. అది అపోహలు మాత్రమే. ఏంటంటే ఇక ఏదో నిందేసి బట్ట వేసి మీద కాల్చడం తప్ప అది మనకు వచ్చే నిధులు వస్తూ ఉంటాయి. జనాలకు కావాల్సిన పని ఏంటంటే అనునిత్యం ప్రతి కుటుంబంలో ఏ చిన్న చిన్న సమస్య వచ్చినా కానీ, ఈ హాస్పిటల్ అయినా కానీ, పిఎస్ అయినా కానీ, ప్రతి కుటుంబంలో ఏ సమస్య వచ్చినా మన కుటుంబ సభ్యుడుగా నేను వాళ్తానని చెప్పేసి ఇంతమంది నాకు బలపరచడం జరుగుతుంది. ఖచ్చితంగా నేను బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మా అమ్మగారిని భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తూ.
అన్న ఫైనల్గా చెప్పండి, అంటే రాజకీయాలు అంటేనే డబ్బుతో ముడిపడి ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర ఎన్ని డబ్బులు ఉన్నాయి, మరి ఎట్లా రాజకీయాలతో మీరు దిగుతా ఉన్నారు?
లేదన్నా, రాజకీయాలు అనేది జనాలు చాలా మేధావులు. మన చూస్తూ ఉంటుండే జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ యాదవ్, అదేవిధంగా మా బీఆర్ఎస్ అభ్యర్థి పాపం గోపీనాథ్ వాళ్ళ సతీమణి వాళ్ళు కూడా పోటీ చేయడం జరిగింది. అక్కడ ఏంటంటే జనాలు ఏం చేస్తూ ఉంటున్నారంటే కొంచెం డబ్బు ప్రభావాలు ఉంటుంది, కానీ న్యాయం వైపు ఎక్కువ మొగ్గు చూపుతూ ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాను.
ఓకే, ఫైనల్ చెప్పండి అన్న, ఓటర్కి మీకు ఏం చెప్తారు?
ఓటర్కి నేను ఎప్పుడు రుణపడి ఉంటానన్న. ప్రతి వ్యక్తి, ఏ వ్యక్తి అయినా కానీ నాకు ఓటు ఇచ్చిన వ్యక్తి కోటి రూపాయలు దొరకవచ్చు, కానీ ఒక ఓటు దొరకదు. ఇది మనం బాబా సాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు రాసిన రాజ్యాంగంలో అందులో మనకు ఏ అంశమైనా కానీ ఓటు అనేది ఒక బుల్లెట్ ప్రూఫ్ లాంటిది అని చెప్పేసి వాస్తవం చెప్పిండు.
Yeah okay
కోటి రూపాయలైనా ఆ మూమెంట్లో ఒక్క ఓటు ఇటు ఉన్నా కానీ కోటి రూపాయలు అప్పు పుట్టవచ్చు, కానీ ఓటు అప్పు పుట్టదు. అది ఒకటి గుర్తుపెట్టుకోవాలన్న. కానీ ఈ అంశం నాకు ఖచ్చితంగా నేను మెజార్టీతో గెలిపిస్తానని చెప్పేసి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
yeah thank you అన్న.
ఓకేనా.
మంచివాడు, వానికి ఎట్టైనా గెలిపించాలి అని మేము కూడా కోరుకుంటున్నాం.
ఎవరిని గెలిపించాలంటున్నారు?
రవి నాయక్
రవినాయకే ఎందుకు ఓటేయాలి?
మంచివాడు వాడు. అసలు మన కేసీఆర్ మంచి పని చేసి మా రైతులకు బాగా చేసిందని మా ప్రాణం మొత్తం దాని మీద గుంజుతున్నాయి. ఆ రవి రావాలని మేము కోరుకుంటున్నాం.
కేసీఆర్ ఏం పని చేయలేదు అంటారు కానీ
మంచి చేసిండే వాడంతా రైతులకు చూసిండో ఎవడు లేరు, ఏ మంత్రి చేయలేదు. ఇప్పుడు 2,000 రూపాయలు ఇస్తే పుడిపోయింది మన నీళ్ళు వర్షం వచ్చి కొట్టుకుపోయింది అనుకో, అప్పుడు 2,000 కూడా వేయలేదు ఈ కాంగ్రెస్ పార్టీ వాడు. మన టీఆర్ఎస్ వాడు ఎన్ని పాపం వాడు రైతు మంది ఎంత వేసిండు వాడు, మస్తు డబ్బులు వేసిండు మాకు, రైతు బాగా బెనిఫిట్ చేసిండు వాడు. అట్లాంటి వాడికి పడిపోయిండు వాడు. కాబట్టి వాడు రవీంద్ర నాయక్ చేయాలి.
ఏమో ఇందిరమ్మ ఇల్లు మొత్తం మేమే ఇచ్చినామని అంటారు.
మొత్తం వాడే ఇచ్చేదే, మొత్తం కట్టిన మొత్తం వాడే, ఎవరు ఇయ్యలేదు, కేసీఆర్ ఇయ్యలేదు, మొత్తం కాంగ్రెస్ పార్టీ వాడు ఇచ్చిండు. వీళ్ళు మొత్తం
అది మీ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చగానే అప్పుడు
ఇచ్చిండు వాడు కూడా పాపం ఇచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, మాకు ఏం రాలే కానీ ఇచ్చిన వాడికి వాడు కూడా ఇచ్చిండు.
అంటే ఎటకేలకు నువ్వు కేసీఆర్ మంచోడు అంటావు.
కేసీఆరే మంచివాడు, మంత్రే రాడు మళ్ళా. నేను అంటున్నా కదా ఇప్పుడు కేసీఆర్ అసలు మంత్రి కూడా రాడు మళ్ళా, ఎవరు వచ్చినా కూడా రాడు, మళ్ళా రాడు.
ఇంతవరకు ఇంకా మళ్ళీ ఎవరు రారు ఇక, కేసీఆర్కే ఓటేయాలంటావు.
కేసీఆర్కే ఓటేయాలి.
వా, ఏం పేరు నీ పేరు?
నా పేరు వెంకట్రామ్. చెప్పు, అట్లా చెప్పినా నేను భయపడు, నేను టీఆర్ఎస్ వాడే.
వెంకట్రావు. ఏ ఊరు మీది?
బత్సాపురం
బచ్చాపురం.
ఎందుకంటే మాకు అప్పుడు భూమికి డబ్బులు పెట్టినాడు. ఏ టైం మా ఇతర రోజు డబ్బులు పెట్టినాడు.
ఇచ్చిండు, అన్ని ఇచ్చిండు వాడు పాపం.
ఏ టైంకి మాకు ఇచ్చిన మాకు దేవుడు ఆయన.
దేవుడు
సార్
కేసీఆర్ దేవుడు
అందరికి దేవుడే, కేసీఆర్ దేవుడు.
మాకు కేసీఆర్ దేవుడు.
అంటే అనుకూలంగా ఎప్పటికప్పుడు పంటలకు అన్ని ఇచ్చిండు అంటావు.
అందించిండు, 2 సార్లు ఇచ్చిండు.
మా పంట ఏ టైంకి మన రోడ్డు కడితే రోడ్డుకి 5-4 డబ్బులు ఇచ్చి పెట్టినాడు.
ఒకటే ఈసారి కాంగ్రెస్ వాళ్ళు ఒకటే ఇచ్చిండు, వాడు 2 సార్లు ఇచ్చిండు పాపం.
బ్యాంకు కూడా అలసిపోయినాయి మాకు డబ్బులు ఇచ్చి ఇచ్చి. అవును సార్, నేను చెప్తున్నా కదా, కానీ మాకు దేవుడు ఆయనే, కేసీఆర్ సార్ మా దేవుడు సార్.
పాపం వాడు బాగా బాధపడి పోలీసు వచ్చిండ్రు అందరూ అంతా ఎర్రబడి ఇచ్చిండు డబ్బులు వాడు. ఇప్పుడు ఏం వాడు కేసీఆర్ ఇప్పుడు ఏం లేకుండా చేసింది మాకు.
అంతే.
మాకు అంతా ఖాళీ అయిపోయింది ఇప్పుడు, అంతే అంతే సార్.
మళ్ళా కేసీఆర్ రావాలంటారు.
మళ్ళీ కేసీఆర్ అని మేము మొక్కుంటున్నాం.
మళ్ళీ వచ్చేసారి వాడే వస్తాడు సార్.
మళ్ళీ వచ్చే రాజకీయంలో మళ్ళీ కేసీఆర్ తెలంగాణ రావాలి, తెలంగాణ రావాలి.
ఇగో మళ్ళీ వచ్చేది వాడే వస్తాడు, ఇప్పుడు కూడా మళ్ళీ వస్తాడు.
మళ్ళీ ఆయన వస్తాడు ఎట్టనా మాకు. కానీ దేవుడు సార్, మాకు కేసీఆర్ సార్ దేవుడు.
ఓకే,
దేవుడు.
చేయాలనుకుంటున్నాం.
ఎందుకు రవినాయక్ ఎందుకు వేయాలి?
మంచోడు అంతే, ఏదైనా అనుకుంటే చేస్తాడు.
ఇంతకుముందు ఏ పార్టీ ఇప్పుడు?
టిఆర్ఎస్.
టిఆర్ఎస్. ఇప్పుడు ఆయన గుర్తు ఏంది ఇప్పుడు?
రింగ్.
రింగ్, ఉంగరం గుర్తు. ఖచ్చితంగా ఉంగరం గుర్తు ఓటేస్తా అంటున్నాను.
ఖచ్చితంగా.
ఎందుకు అంత నమ్మకం ఏంది ఆయన మీద?
నమ్మకం అంటే ఇక ఏం చెప్పాలి, మనిషి ఎలాంటి పనులైనా చేసేస్తాడు, అనుకున్నది చేస్తాడు, వస్తాడు.
ఇంతకుముందు ఏమైనా పనులు చేసిండు?
పళ్ళంటే పదవి లాంటి చేసిండు, పదవిలో లేడు కానీ చేసిండు.
అంటే ఇప్పుడు పదవి ఉంటే ఇంకా చేస్తాడు నమ్మకం మీకు నమ్మకం ఉంది?
నమ్మకం ఉంది.
ఆడపిల్లలకు బాగా అంటే మంచిగా చూసుకుంటాడా? ఎక్కడ ఉంటాడు ఆయన రవీంద్ర నాయక్?
ఈ ఊరే, లోకలే,
లోకల్లో ఉంటాడా? వాళ్ళ అమ్మగారు ఎక్కడ ఉంటారు?
ఇక్కడే ఉంటారండి.
ఏం చెప్పబోతారు మరి మీ వైపు నుంచి వాళ్ళకి? మీకు ఎట్లాంటి పని కావాలనుకుంటారు ఆయన నుంచి?
అంటే మాకేదైనా ప్రాబ్లం వస్తే, సమస్య వస్తే చెప్తాం, చేసేస్తాడు ఎంబటే.
ఎమ్మటే.